Hello all, welcome to my channel. nenumeesiri. ఈరోజు మీ అందరికీ నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయే gutti vankaya masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను.
మార్నింగ్
ఏమైనా హడావుడి ఉన్నా, లంచ్ బాక్సులు పెట్టాలన్నా, టైం ఎక్కువగా లేకపోయినా క్విక్గా అయిపోయే రెసిపీస్లో ఇదొకటి. ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలు, మిగతా కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా మంది చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, అలా ఏం కాదు. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఫస్ట్ వంకాయలు నీట్
నీట్గా వాష్ చేసిన తర్వాత 4 సైడ్స్ ఘాట్లు పెట్టుకొని సాల్ట్ కలిపిన వాటర్లో వేసి నేను చూపించినట్టుగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్క కనుక ఉంటే దాన్ని కొంచెం వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పును కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఫైనల్గా దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేవి ఈ హీట్కే ఫ్రై అయిపోతాయి. నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, వేడికి నువ్వులు అనేవి కలర్ కూడా చేంజ్ అయిపోయాయి, ఇలా చిటపటలాడుతూ ఉంటాయి అన్నమాట.
అలా
కడాయిలోనే ఉంచేసామంటే ఆ హీట్కి నువ్వులు బాగా మాడిపోతాయి కాబట్టి వెంటనే తీసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. అలాగే దీనిలోకి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. మసాలాకి సరిపడినంత ఉప్పు అండి. ఉప్పు కూడా వేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపించినట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నారు అంటే ఉల్లిపాయని ఇంకో ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు మసాలా పేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయొద్దు.
నేను
అయితే ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగా నేను మసాలాని అయితే రెడీ చేసుకున్నాను. వీటిలో స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన మసాలా ఉంచుకోవాలి, కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు. మీరు కనుక అర కేజీ, కేజీ మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోండి. అంటే క్వాంటిటీస్ అన్నీ కూడా ఎక్కువ వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకుంటే మీకు మసాలా పేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. తర్వాత ఇక్కడ నేను చూపించినట్టుగా మసాలాని వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలండి, బయటకు రాకుండా. వంకాయలకి ఘాట్లు పెట్టుకునేటప్పుడు ఫుల్గా చివరి వరకు పెట్టకుండా సగం వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే విచ్చిపోతాయి, అదంతా వంకాయలాగా ఉండదు. చూసారు కదా, ఇలా మొత్తం స్టఫ్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటిని కూడా దీనిలోకి అరేంజ్ చేసేసుకోవాలి.
వంకాయలు వేసిన తర్వాత ఎక్కువగా కలిపేయకూడదండి, చిదురు చిదురుగా అయిపోతాయి. చూసారు కదా, ఇలా వంకాయలన్నీ కూడా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. వన్ సైడ్ కొంచెం కుక్ అయ్యాయి, కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఒక స్పూన్ తీసుకొని రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగానే మన దగ్గర మిగిలిన పేస్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
మసాలా
మసాలాలు అనేవి మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి వంకాయలు ఉడకడానికి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. చూడండి, వంకాయలు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఆయిల్లో మగ్గిపోయాయి కాబట్టి త్వరగా కుక్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేయాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. పులుపు వేసుకోవడం వల్ల మనకు ఒకవేళ మసాలాలు ఎక్కువైనా సరే బ్యాలెన్స్ అవుతుందండి.
కొండి
మీకు పులుపు ఇష్టం లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు, అలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం చింతపండు పులుసు కూడా వేసి కొంచెం వాటర్ వేసి లైట్గా కలపాలి, మరీ ఎక్కువగా కలిపేయకూడదు. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి కుక్ చేయాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు
చూసారు కదా, ఆయిల్ చక్కగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్ గా దీనిలోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ గ్రేవీ అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మీకు మరీ గ్రేవీ గ్రేవీగా కావాలా, కొంచెం ఎగిరిపోయి కావాలా అనేది మీరు చూసుకోవచ్చు. నేనైతే ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ కూడా.
చూసారు కదా.
కదండి, వంకాయ కూడా ఎంత సాఫ్ట్ గా కుక్ అయిపోయిందో, నోట్లో ఎలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.